భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా మూడవ మహాసభలు ప్రారంభమయ్యాయి. ఈ సభకు ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర నాయకులు puvvada నాగేశ్వరరావు అమరవీరుల జ్యోతి ప్రజ్వలన చేసి పార్టీ జెండా ఆవిష్కరించి ప్రారంభించారు. డిసెంబర్ ఇరవై ఆరు నాటికి కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందని, కమ్యూనిస్టు పార్టీ అంటే సిద్ధాంతం, ఆలోచన, నిర్మాణం మీద ఆధారపడి ఉంటుందన్నారు. రాజకీయ పార్టీలకు రకరకాల సిద్ధాంతాలు ఉంటాయని, తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అంటూ తెలుగుదేశం పార్టీ పెట్టారని, తెలంగాణ కోసం అంటూ టీఆర్ఎస్ పార్టీ పెట్టారని, అక్కడితో అది అయిపోయిందని, జనసేన, ప్రజారాజ్యం పార్టీలు ఎందుకు పెట్టారో తెలియదన్నారు. బీజేపీ పార్టీది మతతత్వ పార్టీ అని, హిందుతత్వ పేరుతో అధికారం కోసం, వ్యక్తిగత అధికారం కోసం మాత్రమే ఈ పార్టీ ఉందని ఎద్దేవా చేశారు. మరోవైపు పెట్టుబడిదారీ వ్యవస్థ బాగుపడటమే కాంగ్రెస్ సిద్ధాంతం అన్నారు. ప్రజల కోసం, ప్రజల ఆకాంక్షల కోసం కమ్యూనిస్టు పార్టీ పుట్టిందన్నారు. అధికారం ఉన్నా లేకున్నా ఆర్భాటాలు లేకుండా వందేళ్లు పూర్తి చేసుకున్న ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు. భవిష్యత్ ఉద్యమాల రూపకల్పన కోసం అన్ని రంగాల్లో జిల్లా అభివృద్ధి సాధన కోసం జిల్లా మహాసభలు ఏర్పాటు చేశామన్నారు.
కాంగ్రెస్ ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నప్పుడు కాంగ్రెస్తో పాటు మనం కూడా ఉన్నాం. కాంగ్రెస్ స్వతంత్రం కాదు, అది పార్టీ కాదు. అది పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఉన్న కాంగ్రెస్ పార్టీ కాదు, అది అది ఒక సంస్థ. సంస్థ స్వాతంత్రం కోసం ఏర్పాటు చేసుకున్న సంస్థ. పార్టీ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ని తమ రాజకీయ అభిలాషకు ఆశ ఆశలకు అనుగుణంగా పార్టీగా మార్చుకున్నారు. మనం కమ్యూనిస్ట్ పార్టీగా ఇరవై ఐదులోనే ఉంది కాబట్టి మన పార్టీ మనకు ఉంది. సో అందువల్ల కాంగ్రెస్ ఏంటి సిద్ధాంతం? అందరూ ఏం చెప్తారంటే ప్రజల కోసమే మేము ఉన్నామని చెప్తారు, ప్రజల కోసమే మేము పుట్టామని చెప్తారు. ప్రతి పార్టీ అని చెప్పింది. కానీ కాంగ్రెస్కి దానికి ఉన్న ఏకైక సిద్ధాంతం ఏంటంటే పెట్టుబడిదారీ విధానం, దాని సిద్ధాంతం. ఈ దేశంలో పెట్టుబడిదారులు బాగా అభివృద్ధి చెందాలి, పేరుకి దేశమే, పేద ప్రజల కోసమే కాంగ్రెస్ అంటారు. కానీ ఆచరణలో పెట్టుబడిదారులు అభివృద్ధి చెందాలి, టాటా బిర్లాలు అదానీ అంబానీ లాంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందితే వాళ్ళు ఏదో దయచేసి దానం చేయాలి. ఇది గాంధీజీ గారి ధర్మకర్తృత్వ సిద్ధాంతం అని కూడా అంటారు. అది కాంగ్రెస్. బీజేపీ దేని సిద్ధాంతం? మతం. వాడి సొంత ప్రజలకు మేలు అనేది కాదు. రాముడి పేరు, హిందువు పేరు, హిందుత్వం పేరు, ఈ పేరుతో ప్రజల ద్వారా ఓట్లు వేయించుకుని తద్వారా అధికారంలో రావడానికి సులువైన మార్గంగా వాళ్ళు భావిస్తారు. హిందుత్వం పేరు, దేవుడి పేరు చెప్తే సులువుగా జనం దగ్గరికి పోవచ్చు, జనం ఓట్లు పోవచ్చు. అది వారి సిద్ధాంతం. ఏ సిద్ధాంతాన్ని ప్రజల సంబంధం ఏమైనా ఉందా?